2019 ఎలక్షన్స్ లో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది?
స్టేట్లోనా సెంటర్లోనా? స్టేట్లో అయితే టీడీపీ వస్తుంది అనుకుంటాను, సెంటర్లో కాంగ్రెస్ వస్తుంది.
ఎందుకని టీడీపీ అనుకుంటున్నారు?
Because welfare activities చాలా బాగా చేశారు కదా, ప్రతి ఒక్కరికి ఇంట్లో ప్రతి ఒక్కరికి ఒక్కొక్క స్కీమ్ అందేటట్టు చేశారు ఆయన. సో నెక్స్ట్ 2019 ఆయనే అనుకుంటున్నాను, ఇంకా టీడీపీ మళ్ళీ ఆయన టీడీపీ వస్తుంది అనుకుంటున్నాను.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు బోల్డన్ని పనులు స్టార్ట్ చేసి ఉంచారు. వేరే ప్రభుత్వం వస్తే అన్నీ అవుతాయా, లేదంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే కావాలా?
అంటే ఇప్పుడు ఏంటంటే ఈయన దగ్గర ఉండేది అవినీతి తక్కువ, తర్వాత ప్రభుత్వం చాలా మంచి ప్రభుత్వాలు చేసే వెల్ఫేర్ యాక్టివిటీ చాలా మంచిగా చేస్తారు. అవి కంటిన్యూ అవ్వాలంటే మటుకు ఆయనే రావాలి. మళ్ళీ ఆ యాక్టివిటీస్ అన్ని రావాలన్నా, మళ్ళీ చేయాలన్నా, మనం అభివృద్ధి సాధించాలన్నా టీడీపీ రావాలి.
ఒకవేళ టీడీపీ కాకుండా జనసేన పార్టీ కానీ జగన్ గారు కానీ వస్తే ఎలా ఉండబోతుంది?
స్కోప్ లేదు కదా సార్, ఎందుకంటే వాళ్ళు చాలా తక్కువ. జనసేనకి అంత స్కోప్ లేదు. జనసేనకి మహా అయితే 10-15 సీట్లు రావచ్చు. ఈ వైఎస్ఆర్సీపీ అంటే ఇంకా లాస్ట్ టైం కూడా 68 సీట్స్ వచ్చి ఇంకా అంతకన్నా కెపాసిటీ లేదు వాళ్ళకి. ఒకళ్ళు వచ్చినా సరే వాళ్ళిద్దరు కోయిలెన్స్ అయినా సరే అంత ఛాన్స్ లేదు, టీడీపీకి తప్ప ఛాన్స్ లేదు మన స్టేట్ లో. సెంట్రల్ లో అంటే మోడీ తీసుకొచ్చిన డిమానిటైజేషన్ ఒకటి, జీఎస్టీ ఒకటి, జనాలు చాలా ఉన్నారు కదా, బాధపడుతున్నారు, ఇవన్నీ ఎఫెక్ట్ కొట్టిసి ఉన్నాయి. సో సెంట్రల్ లో ఆయనకి వేసే ఛాన్స్ లేదు. సో ఇప్పుడు అందరూ మహాకూటమి ఒకటి ఫామ్ చేశారు కదా, అన్ని స్టేట్స్ తిరుగుతున్నారు కదా, అయినా సెంట్రల్ లెవెల్లో ఒక 15 రాష్ట్రాలను ఏర్పాటు చేశారు కాబట్టి ఈ కోయిలెన్స్ తో సెంట్రల్లో కూడా కాంగ్రెస్ రావచ్చు అని అనుకుంటున్నాను.
కాంగ్రెస్ వస్తే మనకి మళ్ళీ బాగుంటుందా, లేదంటే మోడీ గారి లాగే ఉండబోతుందా? ఎలా?
యాక్చువల్ గా వచ్చింది జరిగింది ఏంటంటే, మనం మోడీ గారు వచ్చిన తర్వాత ఎకనామిక్ డెవలప్మెంట్ బాగుంటది అని హైప్ చేసి మీడియా అంతా హైప్ క్రియేట్ చేసి ఎకనామిక్ డెవలప్మెంట్ బాగుంటది అన్నారు. కానీ ఏం జరిగింది, డిమానిటైజేషన్ తీసుకొచ్చారు, జీడీపీ గ్రోత్ పడిపోయింది, పాస్ట్ ఫిగర్స్ డౌన్ చేసుకుని ఇప్పుడు హైలైట్ అయిందని చెప్పి చెప్పుకుంటున్నారు. కానీ అదే మన కాంగ్రెస్ గవర్నమెంట్ చేసుకుంటే జీడీపీ బాగుంది, తర్వాత ఇండివిజువల్ వ్యవస్థలు అవి కూడా నాశనం అవ్వలేదు కాంగ్రెస్ గవర్నమెంట్ లో. వీళ్ళు ఏం చేస్తున్నారు, సిబిఐ దగ్గర నుంచి సిబిఐ రా సెంట్రల్ ఏజెన్సీస్ ఏ ఏజెన్సీ తీసుకున్నా ప్రతి ఒక్కటి పర్సనల్ పర్పసెస్ కోసం వాడుకుంటున్నారు తప్ప వాళ్ళు ఎక్కడా కూడా ఇది చేయట్లేదు, అన్ని వ్యక్తిగతంగా వాడుకుంటున్నారు. టీడీపీ సుజనా చౌదరి మీద, నామా నాగేశ్వరరావు మీద, వీళ్ళందరి మీద సిబిఐలు పంపించి వాడుకుంటున్నారు. అంటే ఎవరైతే వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళ మీద సిబిఐలు పంపించుకోవడం, వాళ్ళని వ్యతిరేకిస్తున్నారు కదా. సో అలా కాకుండా ఇండివిజువాలిటీ కాపాడుకోవాలి. సుప్రీంకోర్టు కూడా మన సుప్రీంకోర్టు వ్యవస్థను కాపాడుకోకపోతే ఎలా చెప్పండి? ఆ సుప్రీంకోర్టు కూడా బయటకు వచ్చి, సుప్రీంకోర్టు జడ్జిలు కూడా బయటకు వచ్చి నిరసన తెలియజేస్తున్నారు. అటువంటి గవర్నమెంట్ మన సెంట్రల్ గవర్నమెంట్. సో ఇటువంటి గవర్నమెంట్ ఎక్కువ రోజులు మనం కొనసాగించకూడదు కూడా. మనకి ఛాన్స్ ఇస్తే మన కంపల్సరీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఓటు వేయాలి, సెంట్రల్ లో కాంగ్రెస్ స్కోప్ ఇవ్వాలి, స్టేట్ లో టీడీపీకి ఇచ్చుకోవాలి.